నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలిణే నిత్యవైభవ శ్రీ నృసింహాయ మంగళం ప్రియ భగవద్ బంధురారా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ఈరోజు ఆదివారం ఉదయం కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని భక్తుల యొక్క దర్శనానంతరం ఈ మాధ్యానిక రాజభోగ ఆరింపు నివేదన పూర్తి చేసుకొని రాహుగ్రస్త చంద్రగ్రహణ గ్రహణం సందర్భంగా ఆలయ ద్వారములు మూసివేయడం జరిగింది తదుపరి రేపు ఉదయం ప్రభాత వేళ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించుకొని తదుపరి స్వామివారి సుప్రవాసం మొదలుకొని స్వామివారికి నిత్య విధి ప్రాతకాల తిరువారాధన బాలభోగం ఆరయింపు నిజాభిషేకము సహస్రనామార్చన తదుపరి భక్తుల యొక్క దర్శనాలు ప్రారంభించడం జరుగుతుంది అలాగే యథావిధిగా సుదర్శన నరసింహ హవనము కళ్యాణ మహోత్సవాలు కూడా భక్తుల యొక్క సేవా కైంకర్యంగా నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము శశ్రహ నక్షత్రము పూర్వభాద్ర నక్షత్ర దోష పరిహారం కొరకు భక్తులందరూ కూడా నారసింహ నామాన్ని జపించండి పరిహారం చేసుకొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం స్వస్తి జై శ్రీమన్నారాయణ యాదాద్రి ప్రధానార్చకులు కాండూరు వెంకటాచారి